హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల ఇరవై నాలుగవ నామం, నాలుగు అక్షరాల నామం బహురూప. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం బహురూపాయైనమః అని చెప్పుకోవాలి. అనేక రూపాలతో ఉన్నటువంటి తల్లి అని దీనికి మనం స్థూలార్థం చెప్పుకుంటే, అనేక రూపాలతో ఉన్న తల్లే అనంత రూపాలు ధరించింది. అమ్మవారి సర్వస్వరూపాలని కూడా మనందరం మననం చేసుకోవాల్సిందే, నమస్కారం చేసుకోవాల్సిందే. బహూని యస్యా రూపాణి స్థిరాణి చ చరాణి చ దేవమానుష్యతిరంచ బహురూపా తథా శివ అని చెప్పి దేవీ పురాణం చెప్తుంది. విశ్వమంతా కూడా అమ్మ స్వరూపమే. విశ్వంలో బహురూపాలు దాగున్నాయి. అమ్మ బహురూప. ప్రతి రూపం కూడా ఆవిడ కల్పన చేసినదే. ఏ ఒక్కరూ కూడా తన రూపాన్ని తాను మలుచుకోలేరు. వారి కర్మానుసార గుణంగా వాళ్ళ వాళ్ళ రూపాలు వచ్చాయి. ప్రతి రూపంలోనూ అమ్మే భాసిస్తోంది. అఖిల రూపులు తన రూపమైన వారు అని చెప్పి గజేంద్రుడు అమ్మవారిని కీర్తించాడు. విశ్వం బహువిధం జ్ఞేయంచ సర్వత్ర వర్తతే తస్మాత్ బహుస్వరూపత్వాత్ బహురూప శివామత అన్నారు. అంటే విశ్వం అనేక రూపాలుగా అనేక విధాలుగా ఉంది. ఈ విశ్వమంతా కూడా ఆమె ఉన్నది కనుక అన్ని రూపాలలో కూడా మనం తల్లిని దర్శించుకోవాలి. తల్లి అన్ని రూపాలు ధరించింది. అందుకనే పార్వతీదేవిని బహురూప అని వామన పురాణం చెప్పింది. అమ్మవారి బహురూపానామం గురించి చాలా పురాణాలు చాలా చెప్పాయి. అరూప పరభావతత్వాత్ బహురూప శ్రీయాత్మిక అని చెప్పి దేవీ పురాణం చెప్పింది. ఆవిడ పరబ్రహ్మస్వరూపిణిగా అరూప, కానీ సృష్టి స్వర మొత్తం అంతా కూడా నిర్వహణ క్రియ వచ్చేటప్పటికల్లా ఆవిడ బహురూప. ఇది అర్థం చేసుకోవాలి. అనేక రూపాలతో ఉన్న ఈ పనులన్నీ కూడా తల్లే నిర్వర్తిస్తోంది. స్థావర జంగమాత్మకమైనటువంటి సమస్త రూపాలలో వ్యాపించి ఉన్నది బ్రహ్మణి. సృష్టికర్తకి కూడా మూలమైనటువంటి పరబ్రహ్మస్వరూపము పంచకోశాలకి కూడా చైతన్యం ఇస్తోంది. అంటే పంచకోశాలు అసలు లేనిది ఎవరికి? అందరిలో కూడా పంచకోశాలు ఉన్నాయి. మరి అందరిలో అమ్మ ఉన్నప్పుడు అవన్నీ అమ్మ రూపాలే కదా. కాబట్టి అమ్మ బహురూప. దీన్ని తెలుసుకుంటే మనకి ఈ నామం సరిగ్గా అర్థమవుతుంది. వాళ్ళే అమ్మవారి ఆరాధనని సరిగ్గా చేయగలుగుతారు. అలాంటి బహురూప స్వరూపమైనటువంటి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం బహురూపాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.